ఎన్టీఆర్ వైద్య సేవ అంటే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ బకాయిలు హాస్పిటల్కి రెండున్నర వెయ్యి కోట్లు చెల్లించాలి అని చెప్పి నిన్న హాస్పిటల్ తరపున యాజమాన్యాలు అందరూ కలిసి హెల్త్ డిపార్ట్మెంట్ సీఈఓకి లేఖ రాయటం జరిగింది. ఆ లేఖలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, రెండున్నర వెయ్యి కోట్ల రూపాయలు మాకు ఇమీడియట్గా రెండు వేల కోట్లు ఇవ్వలేకపోతే మేము నడపలేము, మాకు కష్టంగా ఉంది. నిన్నటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు ఏదైతే ఓపీ సేవలన్నీ బంద్ చేసేస్తున్నాం, మాకు ఇప్పుడు ఉన్న పరిస్థితులు మేము నడపలేము, దయచేసి మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బకాయిల గురించి హెల్త్ డిపార్ట్మెంట్ సీఈఓకి లేఖ రాయటం జరిగింది. దానిపైన వెంకటకృష్ణ రాత్రి డిబేట్ పెట్టాడు. డిబేట్ పెట్టి ఏం మాట్లాడతాడంటే, దీన్ని జనాలను ఊదరగొట్టేదానికి మళ్ళీ ఎట్లాంటి డైవర్షన్ తీసుకున్నాడో చూద్దాం. ముందుగా హెల్త్ డిపార్ట్మెంట్కి, విద్యకి సమ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి డబ్బులు అనేవి ప్రభుత్వం ఎమ్మటనే చెల్లిస్తే బాగుంటుంది కదా, ఈ అత్యవసరమైనవి కదా, ఎందుకు ప్రభుత్వాలు చెల్లించలేకపోతున్నాయి అని పేర్కొంటూ, ఇక్కడ తెలంగాణ కూడా సంక్షోభంలో ఉంది, ఆంధ్ర కూడా సంక్షోభంలో ఉంది, మన దగ్గరే కాదు తెలంగాణలో కూడా సంక్షోభంగా ఉందని చూపించే ప్రయత్నంలో తెలంగాణలో అయితే గత ప్రభుత్వం నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, ఇప్పుడు ఒక రెండున్నర వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, మొత్తం ఎనిమిది వేల కోట్ల బకాయిలు. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏ బకాయిలు అని పేరు చెప్పకపోయినా కానీ గత ప్రభుత్వాన్ని విమర్శించే ధైర్యం వెంకటకృష్ణ చేయలేకపోయాడు ఇక్కడ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద స్కీమ్ తీసుకున్నా, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు తీసుకున్నా, క్వార్టర్ అయిపోగానే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రిలీజ్ చేసేవాళ్ళు, వసతి దీవెన పేరు పైన డబ్బులు రిలీజ్ చేసేవాళ్ళు. తర్వాత నాడు నేడు కింద ముందే ఆ కాంట్రాక్ట్ పనులు ఎవరైతే చేసుకున్నారో స్కూల్ యాజమాన్య డిపార్ట్మెంట్ వాళ్ళ సంబంధించిన వాళ్ళ అకౌంట్లో డబ్బులు పెట్టేవాళ్ళు, వాళ్ళందరూ కలిసి స్కూల్ బాగు చేసుకునేలా చేశారు. అంటే హెల్త్ డిపార్ట్మెంట్కి అంత ప్రయారిటీ ఇచ్చి ముందుగానే డబ్బులు జమ చేసేవాళ్ళు. ఇక ఆరోగ్యశ్రీ రెండు మూడు నెలలకు ఒకసారి డబ్బులు చెల్లించేవాళ్ళు. ఆరోగ్యశ్రీ బకాయిలు మన గవర్నమెంట్లో వెయ్యి కోట్లు ఉండగానే హాస్పిటల్ యాజమాన్యాలు లేఖలు రాసాయి, మాకు డబ్బులు మాకు చెల్లించండి, మాకు ఎంత ఎంత బ్యాలెన్స్ ఉందో ఐదు అనగా జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఒక ఐదు వందల కోట్లు చెల్లించి ఇంకొక ఐదు వందలు ఆపుతూ అట్లా అట్లా రొటేషన్ చేసుకుంటూ ముందుకు వచ్చాడు. గత గవర్నమెంట్ బకాయిలు ఏమీ లేవు ఆరోగ్యశ్రీకి సంబంధించి. దీనిపైన వెంకటకృష్ణ క్లియర్గా చెప్పాలనుకుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఉపయోగం మనం గట్టి క్వశ్చన్ చేసామని మాట్లాడతాడు, కానీ క్వశ్చన్ పోషన్ ఏం చేయలే, క్లియర్గా గట్టిగా అన్నీ సక్రమంగా చేశాడు ఆ రెండు డిపార్ట్మెంట్లు. ఇక చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ని క్వశ్చన్ చేయాలనే ధైర్యం లేదు అని నేను నేను మాట్లాడట్లా. చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేసుకుంటా నిన్న జరిగింది ఆ డిబేట్. నిన్న ఆ డిబేట్లో అంటారు, ఎందుకు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించలేకపోతుంది ప్రభుత్వాలు అంటే ఆర్థిక సంక్షోభంలో ఉన్నాయంట. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లోకి ఎందుకు వచ్చారు? సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అనే నినాదంతో వచ్చాడు. ఈ సంవత్సరన్నర కాలంలో చంద్రబాబు నాయుడు గారు గట్టిగా రెండు వేల కోట్లు కూడా సంపద సృష్టించలేకపోయారా? సంపద రెండు వేల కోట్లు సృష్టించలేకపోయారా? ఆరున్నర సంవత్సరం రాష్ట్ర విభజన అయిపోయాక పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి వెయ్యి కోట్లు లెక్కేసుకున్న ఆరు వేల కోట్లు కూడా సంపద సృష్టించలేకపోయారు.
మళ్ళేమో సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అల్లాదిన్ అల్లావుద్దీన్ అద్భుత దీపం ఇవన్నీ మాట్లాడేది ఆయనే. దీనిపై నువ్వు క్వశ్చన్ చేయాల్సింది పోయి నువ్వు సపోర్ట్ చేస్తావా? ఎవరో ఒక డాక్టర్ని తీసుకొచ్చి అసలు ఆరోగ్యశ్రీ ప్రయారిటీ లిస్టులో పెట్టాలండి, వెంటనే డబ్బులు చెల్లించే విధంగా. అసలు ఆరోగ్యశ్రీ అనేది ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ తగ్గిస్తూ ఉండాలి. హెల్త్ ఇష్యూస్ అన్నీ ఏదైతే ఈ బాగు చేయాలి ఈ బాగు చేయాలి మూడు వేల రెండు వందల పైచిలుకుని తగ్గించాలి, అవి జబ్బుల్ని ఎందుకు పెంచుకుంటూ పోతుంది అని చెప్పి ఆ డాక్టర్ చేత ఇచ్చారు. మైండ్ పోయింది. ఇంకొక ఆయన ఉండి అసలు ఫీజు రీయింబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ ఇట్లాంటి డబ్బులు చెల్లిస్తారనగానే ఎక్కువ హాస్పిటళ్ళు ఎక్కువ స్కూల్స్ వచ్చినాయి అంట. అంటే గవర్నమెంట్ పరిధిలో హాస్పిటల్ అంటే వైద్యం కానీ ఎడ్యుకేషన్ కానీ ఉండటానికి వీళ్ళు ఇష్టపడట్లా. ఇప్పుడు కూడా క్లియర్ కట్గా రాత్రి డిబేట్ చూసే వాళ్ళకి అదే అర్థమైంది. వెంకటకృష్ణ ఫైనల్గా ఏం చెప్పాలనుకున్నాడంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉంది కనుక అర్థం చేసుకోవాలి, డబ్బులు ఏం లేకపోయినా ఆరోగ్యశ్రీ జబ్బులు ద్వారా మీకు సరిగ్గా వైద్యం అందకపోయినా కానీ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉంది అందుకని అర్థం చేసుకో. మరి జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో కూడా శ్రీలంక అయిపోయింది శ్రీలంక అయిపోయింది అని ఊదరగొట్టే మాటలు చెప్పి మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ సెక్టార్ని హెల్త్ సెక్టార్ని నిర్వీర్యం ఆయన గవర్నమెంట్లో కాకుండా జాగ్రత్త చేసి అద్భుతంగా చేశాడు? మరి మీరు సంపద సృష్టిస్తా అని చెప్పిన వాళ్ళు మీ గవర్నమెంట్లో ఎందుకు చేయలేకపోతున్నారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మీరు దుష్ప్రచారమే చేశారు. ఆరోగ్యశ్రీ బకాయిలు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో గత జనవరి రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయండి, మాకు చెల్లించండి అంటే మూడు నెలలు నాలుగు నెలలు బకాయిలు ఉన్నాయని చెల్లించండి అని అడిగితే మీరు పెద్ద పెద్ద ఆర్టికల్స్ తోటి అయిపోయింది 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 ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించలేకపోయారు, చేతులు ఎత్తేసారు ఐదని మాట్లాడారు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించాలని లేఖ రాసిన మర్నాడు సాయంత్రానికి డబ్బులు ఐదు ఆరు వందల కోట్లు జమ చేశారు వాళ్ళకి. ఆ ఆ ఓపీ సేవలు ఎప్పుడు ఆగల. ఈరోజు రాష్ట్రంలో ఏ నలుమూలకైనా వెళ్దాం, ఆరోగ్యశ్రీ సంబంధించి మేము బాగు చేయించుకుందామని చెప్పి వందలో పది మంది అని చెప్తారని చూద్దాం. అంటే ఏ ఒక్కరికి ముందు వాళ్ళకి తెలియట్లే, వాళ్ళకి అర్థంగా వాళ్ళు ఏం ఏమనుకుంటున్నారంటే ఆరోగ్యశ్రీ నడుస్తుందా, కార్డు తీసిపోతున్నాం పని అవుతుందా అనే ఆలోచన వచ్చింది. ఎందుకు వచ్చింది? ఈ ప్రభుత్వం సరిగ్గా చేయట్లేదు కాబట్టి. ఈ రోజుల్లో ఒకప్పుడు ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యశ్రీతో ఆరోగ్యశ్రీ ద్వారా చేయించుకోవచ్చు అనే ధైర్యాన్ని పూర్తిగా తగ్గించి ఈరోజు ఆరోగ్యశ్రీ అనేది నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతుంది, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. వెంకటకృష్ణ రాత్రి డిబేట్లో ఏం చెప్పాలనుకున్నాడు? ఆర్థిక సంక్షోభంలో ఉంది, అందుకని ఆరోగ్యశ్రీ సరిగ్గా చేయలేకపోయినా కానీ మీరు అందరూ డబ్బులు లేవు కాబట్టి అర్థం చేసుకోవాలి. ఇది ఆయన బాధ, ఇది ఆయన బాధ. అది ఎందుకు గట్టి క్వశ్చన్ చేయలేకపోతున్నారంటే ఆయన మీడియా, ఆయన వ్యక్తులు వాళ్ళు డిబేట్ పెట్టి ఏడ్చినట్టే ఉంటుంది కాబట్టి అంతే. ఇంకా ఇంకా అంతకుమించి ఏం చేయగలుగుతాడు?